మన దేవుడు అద్భుతాలు చేయగలిగిన సమర్థుడు. దేవునికి స్తోత్రం. అందుచేత మీరు ఏమవ్వాలి చెప్పండి? లోబడాలి. చదవమ్మ తర్వాత మాటలు.
పురుషులారా, మీరును
పురుషులారా మీ ఇక మొదలెట్టాడు. ఇక బోధంతా ఆళ్ళకేలే, మాకు పర్వాలేదు, మేము పెద్ద హీరోలం అనుకోమాకండి. ఎవరికి? పురుషులు. ఎవరో ఒక ఆయన రాశాడు, పురుషులందు పుణ్య పురుషులే వేరయా అని మొదలెట్టాడు, విశ్వదాభిరామాని. మరి పుణ్య పురుషులైనా పురుషులైనా మీకు వాక్యం ఇలా పిలుస్తోంది మిమ్మల్ని. దేవుని వాక్యం బైబిల్ గ్రంథం ఈ విధంగా పిలుస్తుంది. ఏమని? పురుషులారా.
మీ భార్యలను ప్రేమించుడి.
చూసారా? విన్నావా ఇమానుయేలు? పురుషులంటే ఎవరు? అదన్నమాట. స్తోత్రం, హల్లెలూయా. మైకిల్ అర్థమవుతుందా నీకు? పురుషులారంటే ఎవరు? అది మనమే అంటున్నాడు. హల్లెలూయా. పురుషులారా మీరును, మీకేం తక్కువ కాదయ్యో, మీకు కూడా ఏం చెప్తున్నాడు?
మీరును మీ భార్యలను మీ భార్యలను ప్రేమి
మీ భార్యను ఏం చేయాలి? నీ భార్యను నీవు ప్రేమించాలి.
అటువలే క్రీస్తు కూడా
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి.
అది కలంకము
ఈ వాక్యాలన్నీ ఎక్కడ చదివిస్తారు మనవాళ్ళు? ఆడు వింటాడా? ఆడేమో ఇదిగో ఎట్ట తెచ్చుకోండి, ఇదిగో వీడియోలు, ఆడియోలు, ఫోటోలు. మనం చెప్పేదేమో చాలాసార్లు పెళ్లి ప్రసంగాలు వచ్చిన వాళ్ళకో వీళ్ళకో అర్థం కాని పరిస్థితి. వాళ్ళు వినరు, వీళ్ళు వినరు. పక్కన ఇంకొకటి చేరతాడు, ఆయన అంటాడు కానివ్వండి రెండు నిమిషాలే, గ్రీటింగ్స్ చెప్పమంటే బ్యాటింగ్ చేయమాకండి అంటాడు ఆయన. ఎట్లా చెప్పండి ఇది? మరి వాళ్ళు కూడా మెయింటైన్ చేసుకోవాలిగా. నిన్న ఒక పెద్ద ఆయన రమ్మంటే వెళదాం అనుకుని నేను బయలుదేరి సిద్ధపడ్డా. అయ్యా వస్తున్నామండి అన్న. ఆయన అన్నాడు చివరిలో వచ్చి భోజనం చేసి పోండి అంటున్నాడు. కొంతమంది అంటే పెద్దోళ్ళే కానీ ఏం మాట్లాడతారో వాళ్ళకి తెలియదు. భోజనం చేసి పోవటానికైనా ఒక్క సెకండ్ యాభై ఏడు రూపాయలు పడింది. అంటే ఇది ధనంగా ఆలోచన చేస్తే నా సమయం. మరి దానికన్నా ఇంకా విలువైంది ఏంటో తెలుసా? దానికన్నా శ్రేష్టమైంది ఏంటో చెప్పనా? మనం ఎక్కడికి వెడితే అక్కడ ప్రభు కార్యాలు జరిగిస్తున్నాడు. మనం ఎక్కడికి వెడితే అక్కడ ప్రజలు రక్షణ పొందుతున్నారు. మనం ఎక్కడికి వెడితే అక్కడ ప్రజలు దీవించబడుతున్నారు. మనము అడుగుపెట్టిన ప్రతి చోట దేవుని కృప కుమ్మరించబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడే కాదు, అమెరికాలో కూడా.
చాలా ధనవంతులైన వారు ఒక్క రోజన్నా వచ్చి వెళ్ళండి. ఇక్కడికి వచ్చారుగా ఏప్రిల్ సిస్టర్ గారు, ఆవిడ నిన్న చెప్తే ఒక్క రోజు వస్తానన్నా, వన్ డే ఫర్ మీ అంటదా. ఒక నాకు నా కోసం ఒక్క రోజేనా? పెద్ద తల్లిగారు మీకు తెలుసు, చాలా ప్రేమిస్తుంది ఇక్కడ మన బిడ్డలను కానీ పరిచర్యను. ఎందుకు వెళ్ళాలి మనం? తగ్గించుకుని వెళ్తాం, అవసరమైతే కింద కూర్చుంటాం, భోజనం లేకపోయినా ఇబ్బంది పడం. కానీ భోజనం కొరకే వెళ్ళాలా చెప్పండి? దేవుడు మిమ్మల్ని కూడా మరి కృప చూపాడు. మీరు కూడా ప్రత్యేకింపబడిన బిడ్డలు, ఆశీర్వదింపబడిన బిడ్డలు. మీరు వెడితే వాళ్ళకి లాభం, అది గుర్తుంచుకోండి. మీలో కొంతమంది అనుకుంటారా, వెళ్దాం అనుకున్నా కానీ కట్నం చేతిలో ఏమీ లేదు. కట్నం అక్కర్లా, మీరే కట్నం. మీరు అక్కడికి వెడితే దేవుడు ఆ యొక్క కుటుంబాన్ని, మీరు చెప్పొచ్చు కూడా, నా నా మనసు అయితే మీరు ఇలా వెళ్ళి చెప్పొచ్చు, నానా ఈరోజు నా దగ్గర డబ్బులు ఏమీ లేవురా, కానీ నిన్ను దీవించడానికని వచ్చా అని చెప్పండి. అదే పదివేలు. దేవునికి స్తోత్రం.